నంద్యాల నుండి మహాకుంభమేళకు వెళ్లే వారికి అక్కడ వసతులు ఏర్పాటు అవకాశాన్ని వినియోగించుకోండి. న్యాయవాది రావినూతల దుర్గప్రసాద్, నంద్యాల సీనియర్ న్యాయవాది రావినూతల దుర్గప్రసాద్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మహాకుంభమేళ 45 రోజుల పాటు జరగనున్న ఈ మహాకుంభమేళకు దేశ విదేశాల నుంచి భక్తులు, నాగ సాధువులు సహా అనేక మంది విచ్చేస్తూ ఉంటారు. అయితే అసలు మహాకుంభమేళ అంటే ఏంటి? దాన్ని ఎందుకు 144 ఏళ్లకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు? అసలు ఈ మహాకుంభమేళను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. కుంభమేళలకు నంద్యాల నుండి వచ్చే వారికి శాంభవి వారి తల్లి ఉష కుంభమేళలో నంద్యాల ప్రజలకు అన్నదాన కార్యక్రమం, షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగిందని, నంద్యాల నుంచి వచ్చేవారు శాంభవి వారిని సంప్రదిస్తే అక్కడ ఆంధ్ర భోజనం ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని కుంభమేళకు వెళ్లే భక్తులందరూ ఉపయోగించుకోవాలని, అక్కడ వేల మంది వస్తుంటారు, నంద్యాల ప్రజలకు ఫిల్టర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
హిందూలకందరికీ ఈ ప్రపంచవ్యాప్తంగా పండగ. ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కోట్ల మంది స్నానమాచరించి పునీతులవుతున్నారు. దేశ విదేశీయులు కూడా వచ్చి చాలా ఆనందపడుతున్నారు. ఇటువంటి యొక్క సంస్కృతి కేవలం భారతదేశంలో ఉంది అని చెప్పుకునే దానికి మనం గర్వపడాలి. మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం సంతోషపడాలి. కావున ఇటు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గతంలో కూడా నేను 2013లో 144 సంవత్సరాల కాలంగా మహాకుంభమేళ జరిగినప్పుడు నేను నా కుటుంబ సమేతంగా వెళ్ళడం జరిగింది. అప్పుడు 15/2/2013 తేదీన వసంత పంచమి రోజు నేను ప్రయాగరాజులోనే మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ తరఫున మేము 100 మంది పోయి అక్కడ మౌని బాబా గారి యొక్క సాన్నిధ్యంలో అఖాడాల ద్వారా వెళ్ళి స్నానం ఆచరించి పునీతులమైనామని చెప్పేదానికి నేను గర్విస్తున్నాను. తర్వాత ఘోరాలు అఘోరాలు దిగంబర సన్యాసులతో కూడా మేమందరం కూడాను అక్కడ ఉండి ఒక రోజంతా కూడాను రాత్రి అంతా కూడాను వారితోనే గడిపి భజనలు చేసిన విషయము చాలా ఆనందదాయకం మాకంతా కూడాను. ఈసారి కూడా మేము షోలే ట్రావెల్స్ నంద్యాల ద్వారా రేపు ఉదయం 6:30 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి లక్నో వెళ్ళి అక్కడి నుంచి ఫస్ట్ నైమిషారణ్యం వెళ్ళి అక్కడి నుంచి ప్రయాగరాజ్ వెళ్తున్నాం. ప్రయాగరాజ్లో మేము 4వ తేదీన 4/2/2025 తేదీన ప్రయాగరాజ్లో ఉంటున్నాం. అక్కడ మనకు శాంభవి, మన నంద్యాలందరికీ చిరపరిచితురాలే శాంభవి అనే పాప, వాళ్ళ తల్లి ఉషారాణి గారు ఒక ఆశ్రమం తీసుకొని ఆ ఆశ్రమంలో అందరికి సన్యాసులకు అందరికి కూడాను వచ్చిపోయే వాళ్ళందరికీ కూడాను అన్నదానం చేస్తూ ఉన్నారు. చాలా గర్వకారణం వాళ్ళు చేస్తున్న సేవ. 6వ తేదీ నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారు. వంట వాళ్ళందరినీ మన రాయలసీమ నుంచే పిలుచుకెళ్ళి వాళ్ళతో వంటలు చేయించేసి అని చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, 3వ తేదీ పోకుండా 3, 4 తేదీలు కాకుండా 5వ తేదీ నుంచి 10వ తేదీ లోపల మీరు వెళితే చాలా ఆనందంగా ఉంటుంది. రష్ కూడా ఉండరు. మన యొక్క శాంభవి వారి యొక్క ఆశ్రమంలోనే మీరు ఉండి భోజన సదుపాయాలు, అకామిడేషన్ కూడా అరేంజ్ చేస్తారు వాళ్ళు. ఉన్నంతలోనే మీకు విలాసవంతమైన అకామిడేషన్ మాత్రం దొరకదు దయచేసి. అక్కడ అంతా కూడా ఇసుక తిన్నెల మీద, ఇసుకల మీద ఒక గడ్డి వేసి చాపలు వేసింటారు, దాని మీదనే పడుకోవాలి, సేద తీర్చుకోవాలి. అక్కడ మీ సామాను భద్రంగా పెట్టుకొని అందరూ వెళ్ళి హాయిగా స్నానాలు చేసి రావచ్చు. తర్వాత మళ్ళీ 12వ తేదీ వెళ్ళవద్దండి. 12వ తేదీ తర్వాత 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మీరు వెళ్ళిన ఎడల ఎటువంటి రష్ ఉండదు, ఏమి ఉండదు. అన్ని వసతులు అక్కడ కల్పించినారు. ఆ యొక్క ముఖ్యమంత్రి గారు ఒక మహాపట్టణంగా తీర్చిదిద్దినారు. 12 కిలోమీటర్ల మేరకు ఈ యొక్క స్నాన ఘట్టాలను ఏర్పాటు చేశారంటే నిజంగా ప్రపంచమంతా కూడాను ఒక్కసారి ఈ యొక్క ప్రయాగరాజ్ పైన చూస్తున్నారు. మన యొక్క ఆధ్యాత్మిక చింతన, మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న రోజులు ఇవి. కాబట్టి మీరందరూ కూడాను వెళ్ళి దయచేసి పునీతులై మీ పెద్దలకు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడాను మీరు పిండ ప్రదానాలు చేసి, నేనేం చేస్తుంటానంటే మానస సరోవరం పోయినప్పుడు కూడా నేను మా యొక్క పెద్దలవి అందరి కూడాను ఒక తెల్ల కర్చీఫ్లో తెల్ల గుడ్డల మీద రాసుకొని తీసుకెళ్లి మానసరోవరంలో స్నానం చేయించి అక్కడ పెట్టడం జరిగింది. ఈసారి నేను 4 నదులలో స్నానం చేస్తున్నాము అక్కడ. ఎందుకంటే కాశీలో చేస్తున్నాం, అయోధ్యలో చేస్తున్నాం, అదేవిధంగా నైమిషారణ్యంలో చేస్తున్నాం, అదేవిధంగా ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కూడా చేస్తున్నాం. కాబట్టి 4 వంశవృక్షాలు నేను తీసుకెళ్లి అక్కడ లోపల స్నానం చేయించి పిండ ప్రదానము, నూగులు కూడా వదలడం జరుగుతోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని, ఎందుకంటే పితృదేవతలకు మనం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. కాబట్టి దయచేసి చెప్పుడు మాటలు వినొద్దండి, ఎటువంటి ఇది కాదు. పరమేశ్వరుని తలుచుకోండి, పరమేశ్వరుని ధ్యాస పెట్టి ధ్యానం పెట్టి పోతే మనకంతా జయమే కలుగుతుంది. మేము మానసరోవరం పోయినప్పుడు 100 మంది పోయినాం. యమధర్మరాజు ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి 80 మంది భయపడిపోయినారు. అంటే పరమేశ్వరుడు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి పరంధాముణ్ణి, పరమేశ్వరుని తలుచుకుంటూ పోతే మనం సాధిస్తాం. మేము మాత్రం వెళ్ళాము, 12 కిలోమీటర్ల వరకు వెళ్ళి ఆ పరమేశ్వరుని యొక్క దర్శన భాగ్యం, ఉత్తర ద్వార దర్శనం చేసేసుకొని మేము రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడాను పరమేశ్వరుని ధ్యానించుకుంటూ వెళ్తే మీకు శుభం కలుగుతుందని నేను తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియాకు, నంద్యాల న్యూస్ వారికి, ఎంఆర్ న్యూస్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అక్కడ ఉషారాణి వాళ్ళది అడ్రస్ ఇస్తాను. ఆ అడ్రస్ తీసుకొని మీరు ఆ ఫోన్ నెంబర్ కూడా తెలియజేస్తాను. ఆ ఫోన్ కూడా మీరు వెళ్ళి దయచేసి వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఆశ్రమంలో ఉండి అన్ని కూడా చేసి స్నానం ఆచరించి అన్ని కార్యక్రమాలు చేసుకొని రావాల్సిందిగా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. జై గురుదేవ్. ఉషారాణి గారి యొక్క ఫోన్ నెంబర్ 7018480945. మరొకసారి నోట్ చేసుకోండి, 7018480945. ఉషారాణి గారి యొక్క నెంబర్ ఇది. ఈ నెంబర్కు ఫోన్ చేయండి. లైన్లు కలవకపోయినా మరొకసారి చేయండి. అదే విధంగా వాళ్ళు ఉండే అడ్రస్ వచ్చేసి మీకు తెలియజేస్తున్నాను. నిత్య గోపాల్ దాస్ G camp, Nitya Gopal Das G camp, sector 19, near ISKCON camp and sector office, Shivala road, Prayagraj. కాబట్టి ఈ యొక్క అడ్రస్కు మరి ఒకసారి అడ్రస్ తెలియజేస్తున్నాను. Nitya Gopal Das Ji camp, sector 19, near ISKCON camp and sector office, Shivala road, Prayagraj. ఈ యొక్క అడ్రస్ ఖచ్చితంగా బస్సులు 1 కిలోమీటర్ల దూరంలో మనం ఆపుకోవచ్చు, ఆపుకొని వెళ్ళొచ్చు. అయితే నేను చెప్పిన తేదీల్లో మాత్రమే వెళ్ళండి. 3వ తేదీ వసంత పంచమి రోజు వెళ్ళొద్దండి.